ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి ఉండే అత్యంత ప్రమాదకరమైన శత్రువు ఎవరో తెలుసా? అది బయట ఉండే ఎవరో కాదు. అది మనలాగే మనలో ఉన్న మన మనస్సే. ఈ ప్రపంచంలో మనిషిని గెలిపించేది అదే మనస్సు. అలాగే నాశనం చేయగల శక్తి కూడా అదే. అసలు మనసుమీద మనకున్న ఆధిపత్యమే మన జీవితం ఎటుపోతుందో నిర్ణయిస్తుంది. మన మనసు స్థిరంగా, స్పష్టంగా ఉంటే మనిషి అచంచలమైన లక్ష్యానికి చేరుకుంటాడు. కాని అదే మనసు చంచలంగా, గందరగోళంగా మారితే మాత్రం అదే మనిషిని తన లక్ష్యం దారి తప్పేలా చేస్తుంది. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా ఒక మహోన్నత సత్యాన్ని చెప్పారు. మనసుపై ఎవరు గెలుస్తాడో అతడే ఈ భూమిపై నెరపడిన దేవుడి సమానుడు అని. అంటే మన మనసుపై ఎవరు గెలుస్తారో అతడు సాధారణ మనిషికాడు. అతడు ఈ భూమిపై దేవుడిలా జీవించేవాడు అని అర్థం. అలాంటివారు ప్రపంచం మధ్య నిలబడి ఉన్నా తన దారిని కోల్పోడు. ఓటమి వచ్చినా కదలకుండా నిలబడగలడు, ఒంటరిగా ఉన్నా భయపడడు. అందుకే అటువంటి మనిషిని శ్రీకృష్ణుడు దేవునితో సమానుడు అని వర్ణించాడు. అసలు మన మనసు ఎంత చంచలంగా ఉంటుందో మనం ప్రతిరోజూ చూస్తూనే ఉంటాం. ఒక ఆలోచన పూర్తికాకముందే మరో ఆలోచన దూసుకొస్తుంది. ఒక పని మొదలుపెడితే చాలు ఇంకొకటేదో విషయం గుర్తుచేస్తుంది. మనసు ఒకచోట ఆగదు, ఎక్కడా ఓ నిమిషం కూడా మనల్ని నిలబడనివ్వదు. ఇదంతా చూసిన ప్రతి మనిషి జీవితంలో ఓ దశలో ఈ ప్రశ్న తప్పకుండా ఎదురవుతుంది. అరే, నేను నా మనస్సుని నడిపిస్తున్నానా, లేక అది నన్ను నడిపిస్తుందా అని? ఈ సందేహానికి స్పష్టమైన సమాధానం ఇచ్చే జీవిత సత్యాన్ని ఇప్పుడు మీరు వినబోతున్నారు. ఈ సత్యం మీ జీవితంలో మీకు నేను నిజంగా ఓడిపోతున్నానా, లేక నా మనస్సే నన్ను ఓడిస్తున్నదా అనే ప్రశ్న ఎప్పుడైనా మీకు వచ్చినట్లయితే ఆ సందేహానికి స్పష్టమైన మార్గదర్శకం తప్పకుండా అవుతుంది. ఈ జీవిత మార్గదర్శకంలోకి అడుగుపెట్టే ముందు మా ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మీ మద్దతుగా ఒక చిన్న లైక్తో తోడుగా ఉంటారని ఆశిస్తున్నాము. ఇప్పుడు మనస్సుతో జరగబోయే ఆత్మీయ యుద్ధంలోకి అడుగుపెడదాం. లక్ష్మీనారాయణ ఒక తెలివైన యువకుడు. లక్ష్యాలు ఉన్నవాడు. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా ఉంది. కాని లోపం ఒకటే, అతని జీవితంలో ఓపిక అనేది లేదు. ఏ పని అయినా తాను మూడు రోజులు చేస్తే చాలు, ఆ తర్వాత కోణం మారిపోతుంది. ఇది నాకు కావాల్సింది కాదు అంటూ మనసే అతన్ని నిలిపేస్తుంది. తన ప్రయత్నాలు ఎప్పుడూ మధ్యలో ఆగపోతున్నాయి. ఆలోచనల్లోనేమో చాలా వరకు గమ్యాలు సాధించినట్టే అనిపిస్తోంది. కానీ జీవితంలో ఏదీ పూర్తవడం లేదు. తన మనసు అతనికి స్నేహితుడిలా ఉండకుండా శత్రువులా తయారవుతుంది. ఒకరోజు తన తండ్రి సూచనతో ఓ పాత గురుకులానికి వెళ్లాడు లక్ష్మీనారాయణ. అక్కడ ఓ ప్రశాంతమైన గురుదేవుడు ఉన్నారు.
ఆయన మాట్లాడేది తక్కువ అయినా కాని జ్ఞానం లోతుగా మెరిసేది. ఆయన మాటల వెనక కాలానికి మించిన జ్ఞానం దాగ ఉంది. లక్ష్మీనారాయణ వినమ్రంగా తలదించుకుని అతనితో ఇలా అన్నాడు. గురుదేవా, నా సమస్య ఒక్కటే. నాకు ఏం చేయాలో స్పష్టంగా తెలుస్తోంది. కాని ఎంతగా ప్రయత్నించినా నేను మొదలు పెడుతూనే ఆగపోతున్నాను. ఏ పనిని కూడా పూర్తిగా చేయలేకపోతున్నాను. ఎన్నిసార్లు నన్ను నేను నిలబెట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నా కాని ఏదో ఒక అలసత్వం నన్ను వెనక్కి లాగుతోంది. ప్రతి పనిలో నేనే ఓడిపోతున్నాను. అది విని గురువు స్వల్పంగా నవ్వారు. ఏమీ అడగలేదు, అలా అని ఏమీ చెప్పలేదు. కేవలం ఒక్క చిన్న పని అప్పగించారు. చూడు లక్ష్మీనారాయణ, ఈ గిన్నెలో ఐదు బంగారు బాణాలు ఉన్నాయి. వీటిని రాత్రిపూట గడ్డిని తొలగించి మట్టిలో పాతాలి. రోజుకి ఒక్కటి చొప్పున వరుసగా ఐదు రాత్రులు నాటాలి. కాని ఒక విషయం గుర్తుంచుకో. ఒక్కరోజైనా నీవు ఆ పనిని చేయకపోతే మళ్లీ మొదటినుంచే ప్రారంభించాలి. లక్ష్మీనారాయణ ఆశ్చర్యపోయాడు. దీనికి నా సమస్యకు సంబంధమేమిటి అని. కాని గురువు మాటను గౌరవించి మొదలుపెట్టాడు. మొదటిరోజు ఉత్సాహంగా చేశాడు. రెండవరోజు ఇది చేయడం వల్ల నాకు ఏముపయోగం అనే సందేహం తలెత్తింది. విసుగు మొదలైంది. మూడవరోజు వర్షం పడింది, మట్టి తడిచిపోయింది, బాణాలు మట్టిలో కలిసిపోయాయి. ఇంకా అక్కడనుంచి అసహనం ఇంకా పెరిగింది. నాలుగవరోజు అతని మనసులో విరక్తి వచ్చేసింది. ఇంకా నేను ఈ పని ఎందుకు చేస్తున్నాను అన్న అనుమానం తలెత్తింది. అయితేనేం గురుదేవుని నిశ్చలమైన ముఖాన్ని చూసినప్పుడల్లా తనలో ఓ శాంతి చిగురించేది. అదే శాంతి అతన్ని మళ్లీ నిలబెట్టింది. ఐదు రోజులు పూర్తయ్యాయి. ఆరవరోజు లక్ష్మీనారాయణ గురుదేవుని ముందుకు వెళ్ళాడు. ఆయన ఏం ప్రశ్నించలేదు. ఒక చిన్న తెల్ల కాగితాన్ని అతని చేతిలో పెట్టారు. ఆపై గురుదేవుడు అతనితో ఒకే ఒక్క మాట చెప్పారు. లక్ష్మీనారాయణ, ఇప్పుడు నీవు నీ మనస్సుపై తొలి గెలుపు సాధించావు అన్నారు. లక్ష్మీనారాయణ ఆశ్చర్యపోయాడు. ఆ మాటలు విని ఆలోచనలో పడ్డాడు. ఆయన చెబుతున్నంత గొప్ప విషయం తాను ఏం చేశానా అని లక్ష్మీనారాయణ ఆశ్చర్యంతో అడిగాడు. గురుదేవా, నేను కేవలం ఒక చిన్న పని మాత్రమే చేశాను కదా, మరి నేను నా మనస్సుపై ఎలా విజయం సాధించాను? గురువు నవ్వుతూ ఇలా అన్నారు. నీకేం తెలుసు లక్ష్మీనారాయణ, నీ మనసు రోజూ నిన్ను నిలిపివేయాలనుకుంది. వానతో నీకు విరక్తి వచ్చేలా చేసింది అది నీ మనసే. లాభం కనిపించక విసుగొచ్చింది అది కూడా నీ మనసే. నీవు ఆ భావాలను అన్నిటిని గుర్తించి కూడా ఆ పని కొనసాగించావు కాబట్టి నీవు నీ మనసుకు గురువు అయ్యావు. ఇక్కడే మన జీవితానికి అసలైన బోధ ప్రారంభమవుతుంది లక్ష్మీనారాయణ. ప్రతి పనిలో మనల్ని ఆపే భావనల మధ్య కూడా మన మనసు నిలబడినప్పుడు అదే మన అసలైన గెలుపు అవుతుంది. అప్పటినుంచి లక్ష్మీనారాయణ ప్రతిరోజూ పని చేయాలంటే ముందు తన మనస్సుని అడిగేవాడు.
నువ్వే నన్ను ఆపుతావా, లేక నేనే నిన్ను నడిపిస్తానా అని. ఈ కథ మనకు చెప్పే సందేశం చాలా స్పష్టంగా ఉంది. మనిషి బయటి ప్రపంచాన్ని జయించాలంటే ముందు తనలోని చంచలమైన మనస్సును జయించాలి. ఎందుకంటే ప్రపంచం మనకు అడ్డుపడడం కంటే ముందే మన మనసే మనల్ని ఎక్కువగా అడ్డుపడుతుంది. మనసుపై గెలుపు అంటే ఏమిటో తెలుసుకున్న లక్ష్మీనారాయణ ప్రయాణం మనదైనా కావచ్చు. మనిషికి ఎదురయ్యే ప్రతి సంక్షోభం, ప్రతి నిరుత్సాహం, ప్రతి భయానికి మూలం మనలోని మనస్సే. మనసు ఓ అద్భుతమైన సాధనం. దానిని మనం ఎలా ఉపయోగించాలో, దానిని ఎలా తీర్చిదిద్దాలో తెలిసినప్పుడే అది మనకి ఒక శక్తిగా మారుతుంది. లేకపోతే అది మన జీవితాన్ని నియంత్రించే శత్రువుగా మారుతుంది. అలాగే లక్ష్మీనారాయణ మొదటగా చేసిన పని కూడా అంత పెద్దది ఏమీ కాదు. కాని ఆ పని పట్ల అతడు చూపిన అచంచల పట్టుదల అతన్ని తనలోని మనస్సుపై మొదటి విజయం సాధించేందుకు దారితీసింది. అదే అతని మొదటి అడుగు అయ్యింది. అదేవిధంగా మనలో చాలామందికి చాలా లక్ష్యాలు ఉంటాయి. అవి స్పష్టంగా కనిపిస్తాయి. మన హృదయంలో ఒక్క ఆశగా వెలుగుతుంటాయి. కాని ఆ లక్ష్యాలను చేరుకోలేకపోతాం. ఎందుకు? ఎందుకంటే పని మొదలుపెట్టగానే మన మనస్సు నిశ్చలంగా ఉండదు. ఒక్క ఆలోచన మొదలైతే వెంట వెంటనే పది దారులు లాగుతూ మనల్ని గందరగోళంలోకి నెట్టేస్తుంది. ఏ పనిని మనస్ఫూర్తిగా చేయకుండా అనవసరమైన సందేహాలతో, తటస్థ ఆలోచనలతో మదిని అలజడిగా చేస్తుంది. చివరికి మనల్ని ఒత్తిడిలో పెట్టి ఆ పనిని మధ్యలోనే వదిలేయాల్సిన పరిస్థితి తెస్తుంది. అలాంటి సమయంలో మనసు చెప్పిన ఒక్కమాట వింటే చాలు, మనం మన ఉనికిని మర్చిపోతాం, లక్ష్యాన్ని వదులుతాం. మనం జీవితంలో నిజంగా ఏదైనా సాధించాలంటే మొదట మన మనసునే ఒప్పించాలి. మన అసలు పోరాటం బయట కాదు, మనలోనే జరుగుతుంది. మొదట మనసు అనే గుర్రాన్ని నియంత్రించగలిగితే ఏ గమ్యానికైనా పరుగెత్తవచ్చు. భగవద్గీతలో కూడా స్వయంగా అర్జునుడే అడిగాడు శ్రీకృష్ణుడిని ఇలా: హే కేశవ, నా మనసు ఎంత చంచలంగా ఉంది, దీన్ని నియంత్రించడం నాకు అసాధ్యంగా అనిపిస్తోంది అని. అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో చెప్పాడు, అవును అర్జునా, మనసు సహజంగా చంచలమైనది. కాని అభ్యాసంతో, వైరాగ్యంతో దాన్ని వశంలోకి తెచ్చుకోవచ్చు. అభ్యాసం అంటే మనస్సు ఎన్నిసార్లు దారి తప్పినా దానిని గుర్తించి మళ్లీ మళ్లీ దారిలోకి తీసుకురావడం. వైరాగ్యమంటే తాత్కాలికమైన విషయాల్లో మన మనసు మునిగిపోకుండా అవి శాశ్వతం కావని గుర్తుచేసుకుంటూ మన నిజమైన లక్ష్యాన్ని మళ్లీ మనసుకు నెపంగా గుర్తుచేయడం. కాని అది ఒక్క రోజులోనే సులువుగా దక్కదు. అంతరంగ సాధనతో మాత్రమే దక్కుతుంది. ఈ మాటలు గుర్తుంచుకో.
మనస్సు మన శత్రువైతే మనమే మన జీవితానికి బంధకాలుగా మారిపోతాం. కాని అదే మన మిత్రుడైతే జీవితం ఓ దేవతలా, గమ్యం ఒక దేవాలయంలా మారుతుంది. ఈ సందేశం వినిన మనమందరం ఓసారి ఆలోచిద్దాం: ఈరోజు నేను ఏ పని మధ్యలో ఆపేశాను? ఈరోజు నా మనస్సు నన్ను ఆపిందా? లేక నేను దాన్ని నడిపించానా అని. ఎందుకంటే ఈ యుగంలో చాలా సమస్యలు బయటనుంచి రావట్లేదు. అవి మన లోపలే మొదలవుతున్నాయి. మన మనస్సులో వచ్చే కలవరం, అయోమయం, అసహనం ఇవే మన జీవితాన్ని చీకటిలోకి నెట్టేస్తున్నాయి. బయటి ప్రపంచం కాదు, మనలో ఉన్న అశాంతే మన నిజమైన సమస్య. కాని అదే మనస్సు ఒకసారి స్థిరమైతే ఓపిక, ధైర్యం, శాంతి మనలోకి రావడం మొదలవుతుంది. ఆ మనస్సుతో ముందుకెళ్తే మనిషి సాధించలేని లక్ష్యం ఈ లోకంలో ఏదీ లేదు. ఇలాంటి ఆధ్యాత్మిక, స్ఫూర్తిదాయక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ మనశ్శాంతికి మా ప్రయాణం తోడవుతుంది. ధన్యవాదాలు. నమస్తే.